Giving chance for an Andhra guy. నేను తిరుపతి నుంచి వచ్చాను. తెలంగాణ రాకపోయినా కూడా యాక్టింగ్ నా పైన బిలీవ్ చేసి నాకు ఒక అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా డైరెక్టర్ వెంకటన్న గారికి thank you చెప్పుకుంటూ, అండ్ టిఎన్ఆర్ గారికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much sir, thank you so much. Yeah, ఇంకా సినిమా విషయానికి వస్తే it's a character driven story అండి. కంప్లీట్ ఇతని life story, sir life story, TNR life. ఆయన పడిన కష్టాలు అంతా ఇంత కాదండి. మీరు ఎన్నో ఇంటర్వ్యూస్ ఇచ్చాము, మీరు ఆ ఇంటర్వ్యూస్ చూస్తే మీకు అర్థమవుతుంది సార్ ఎంత కష్టపడ్డారు ఈ స్టేజ్కి వచ్చి సినిమా చేయడానికి అనేది. అండ్ ప్రతి ఒక్కరూ లైఫ్లో ఎన్నో విధాలుగా కోల్పోయి ఉంటారండి. లైక్ చిన్నప్పుడే కొంతమంది అమ్మ నాన్న కానివచ్చు, డబ్బు కోల్పోయి ఉండొచ్చు, నమ్మిన వాళ్ళు మోసం చేసి ఉండొచ్చు. ఓకే, మనీ పరంగా. సో అందరికీ కనెక్ట్ అవుతుంది అని బిలీవ్ చేస్తున్నానండి ఈ సినిమా. యా, అండ్ మీరు తప్పకుండా థియేటర్లోనే చూస్తారని అండ్ మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. And thanks for media also for covering this. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి చాలా thanks. And also ఈ సినిమాకి వర్క్ చేసిన కెమెరామెన్ గారికి, మ్యూజిక్ డైరెక్టర్ గారికి అండ్ వెనుక ఉన్న క్రూ అందరికీ కూడా చాలా thanks అండి. And my first co actor మహదేవ్కి కూడా చాలా thanks. You did really well in this film. And also మేము చేసిన ఈ చిన్న అటెంప్ట్ని అందరూ చూసి ఆరాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ నేను మీ తెలుగు అమ్మాయినే, ఇక్కడ నుండి ఆంధ్ర నుంచి వచ్చిన అమ్మాయినే. సో మా అందరినీ, మా తెలుగు వాళ్ళందరినీ మీరు ఆహ్వానిస్తారని, ఆరాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Namaskaram, and I'm very happy to be here and a part of this movie, and very thankful Venkatesh sir, Reddy sir and everyone, like जो भी है <laughs> हमारे साथ में. We are just family and we are doing too much fun over here right now. <laughs> और मैं क्या बोलूँ, <laughs> अभी कुछ याद नहीं किया है मैंने स्क्रिप्ट के लिए. तो मैं बहुत खुश हूँ यहाँ पर आके और मुझे बहुत अच्छा लग रहा है कि इतनी प्यारी मूवी बनी हुई है. प्लीज़ आप लोग जाके देखिए और कितने प्यारे प्यारे एक्सप्रेशंस दिए हुए हैं. और मैं सबको thank you कहना चाहती हूँ. Thank you, thank you so much. Please go and watch this movie.